Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఇది వచ్చేసి సండే వ్లాగు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అంటే ఫోర్ ఓ క్లాక్ అట్లాగా. ఇంకా మార్నింగ్ ఇడ్లీ పిండి మిగిలితే సో పునుగులు చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో అందులో కానీ చట్నీ వచ్చేసి మిర్చి, టొమాటో, కొంచెం జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసి వాటర్ యాడ్ చేసేసి ఉడికించుకోవాలి. ఇడ్లీ పిండిలో మనం కావాల్సినంత మైదా పిండి వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ఆకలి ఉందంటే ఆమ్లెట్ అయితే వేయమన్నారు. సో ఇంకా నేను ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేస్తున్నా ఆయనకి. ఏంటో ఇంట్లో ఎగ్స్ ఉన్నా కానీ నాకు ఆమ్లెట్ తినాలని అస్సలు అనిపించదు. మా పిల్లలకి ఈయనకైతే వేసిస్తా కానీ నాకు అసలు ఇష్టం ఉండదండి. ఎప్పుడు ఆమ్లెట్ తిన్నా కానీ అది గొంతు దగ్గర ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది, డైజెస్ట్ అవ్వదు. ఆమ్లెట్ ఒకటి అండ్ అలాగే ఐస్ క్రీము, ఈ రెండు నాకు అట్లా అనిపించింది. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, బట్ నాకైతే సెట్ అవ్వాల. ఈ అలవాటు మా మమ్మీకి కూడా ఉండేదంట, ఆమ్లెట్ తిన్నా ఆమెకి అట్లనే ఉండేదంట. ఇంకా పక్కన కూడా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వాటర్ ఇంకిపోయేదాకా జస్ట్ అట్లా కుక్ చేసుకోవాలన్నమాట. అదంతా అయిపోయాక పప్పు గుత్త మనం మెదుపుకోవటమే. మా సైడ్ అయితే ఇట్లా పునుగుల్లోకి టమాటా చట్నీ అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ అనమాట. అడుగు అంటకుండా మాడకుండా అయితే ఉంటుంది. సో ఇంకా ఇడ్లీ పిండిలోకి అయితే నేను కొంచెం మైదా యాడ్ చేసి అందులో కొంచెం వంట సోడా, అదే కుకింగ్ సాల్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి కొంచెం పొంగటానికి. బయట వచ్చేసి ఒక ప్లేట్ తీసుకోవాలంటేనే థర్టీ రూపీస్ చెప్తున్నారు, బట్ అది ఎవరికి కూడా సరిపోదు. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే పిండి వేసేసుకుంటున్నా. ఈ పిండిలోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేయచ్చు, బట్ మా పిల్లలు తినరు, అది తీసి పక్కన పెడతా ఉంటారు. సో అందుకని నేను అది స్కిప్ చేసేసా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పడింది నా మిడిల్ ఫింగర్ మీద. బాబు ఎప్పుడు డీప్ ఫ్రై చేసినా కానీ చాలా కేర్ఫుల్గా ఉందాం అనుకున్నా కానీ ఇట్లా పడుతూనే ఉంటుంది. ఇప్పుడు మా ఆయన చూసి అరిచాడు, ఎప్పుడు ఇట్లానే చేసుకుంటావని. కానీ పునుగులు అయితే అసలు చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. పునుగుల్లోకి ఎప్పుడన్నా పంచదార అయితే ట్రై చేయండి, అసలు రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఈ కలర్ వచ్చాకైతే ఇంకా దింపేసుకోవాలి, I mean పక్క తీసి పెట్టుకోవాలి. ఇంకా ఈ పచ్చడి ఉంది కదా, ఇట్లా నేను పప్పు గుత్త మెదుపుకుంటున్నా. మిక్సీ పట్టొచ్చు కానీ బట్ మెత్తగా అయిపోద్ది. సో అందుకని పప్పు గుత్త మెదుపుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. ఈ ఇడ్లీ పిండితో పునుగులు నేను మూడు వాయిలు వేసాను. ఒక వాయికి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ అట్లా వచ్చింది, మొత్తం కలిపి ఒక ఫిఫ్టీ అట్లా వచ్చినాయి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కునే బదులు ఇలా కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో చేసుకోవటమే బెటరు. ఇది ఈరోజు సండే యొక్క వ్లాగు. మా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Like and subscribe.